చాలు. నాలుగవ జతగా ప్రదర్శనలు సాగుతున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో, శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె చాణిక్య యాదవ్ గారు, బసినేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ అనంపల్లి సుగ్గలమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య బుల్స్ సింగర సింగరయ్య మల్లికార్జున గారు, నిలగొండ గ్రామం, గుంతకల్ మండలం వారి జత బయలుదేరి రావాలా.
ఎన్నికి పో, ఎన్నికి పోవాడా, ఎన్నికి పో, దానికి ఛాన్స్ ఇవ్వండి అయ్యా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలా. ఆరో జత రెడీగా ఉండాలా. మొత్తం పదిహేడు జతలు పోటీలో పాల్గొంటున్నాయి. జతకు జతకు ఆలస్యం చేయకూడదు బాబు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు. ఆ ఐదవ జత వారు బయలుదేరి రావాలా. ఆరో జత రెడీగా ఉండాలా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఏ భాస్కర్ ఎన్నికేసుకో ఎవరు?
సింగరయ్య బోస్ సింగరయ్య మల్లికార్జున గారు, నల్గొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరా.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చాణిక్య యాదవ్ గారు బసినేపల్లి గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. మీరు మూడవ స్థానంలో కొనసాగారన్నా కూడా పదమూడు రౌండ్లు తిప్పే రంగులో లాగాల. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిది. బాబు ఐదవ జత వారు వచ్చి కాడి కట్టాలా, లేట్ చేయకూడదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. కె చాణిక్య యాదవ్ గారు, బసినేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదవ రౌండ్లో పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏరా?
వేసుకున్నా. నిన్న నిన్న కేటగిరీ
పదకొండు.
జతలా బాగానే వచ్చిన ఇటుకి తొమ్మిది ప్లేస్లు కదా
ఈ పొద్దు కానీ తొమ్మిది ఉండాలి.
కూడా.
తొమ్మిది ఉండాలి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండుకు వెనకబడి మూడుకు ముందంజలో ఉన్నాయి. మరి వెళ్ళే రౌండ్ పన్నెండు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. వెళ్ళే రౌండ్ పదమూడు. సమయం ఆఖరి నిమిషం.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఆ రంగులం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల అరవై మూడు అడుగుల రెండున్నర ఇంచు లాగాల. ముప్పై సెకండ్లు అయినది. సమయం ఇరవై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు. సమయం పూర్తయింది. చెప్పినటువంటి శ్రీ శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో, శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె చాణిక్య యాదవ్ గారు, బసినేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు బయలుదేరి.